అనంతపురం జిల్లా rayadurgam నియోజకవర్గ ఇన్ఛార్జిగా మెట్టు గోవిందరెడ్డికి బాధ్యతలు ఇచ్చిన నేపథ్యంలో వైసీపీ అధిష్టానం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. మరో 2 నెలల్లో ఎన్నికలు జరగనున్న తరుణంలో అక్కడ ఇన్ఛార్జీలుగా ఇద్దరిని నియమించారు. పార్టీలో సీనియర్ నాయకుడైన పామిడి వీరాంజనేయులు, ప్రస్తుత ఏడీసీసీ బ్యాంక్ చైర్పర్సన్ లిఖితను rayadurgam ఎన్నికల ఇన్ఛార్జిగా నియమించినట్లు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. సీఎం జగన్ ఆదేశాలతోనే నిర్ణయం తీసుకున్నట్లు ఆయన ప్రకటించారు. వీరు ఎన్నికలు ముగిసే వరకు అక్కడ ఇన్ఛార్జీలుగా కొనసాగుతారని, అక్కడ పూర్తి స్థాయిలో బాధ్యతలు నిర్వహించాలని సూచించారు. పామిడి వీరాంజనేయులు గత కొన్ని నెలలుగా పార్టీకి విధేయులుగా ఉన్నారు. మరోవైపు ఆయన కూతురు ఏడీసీసీ బ్యాంక్ చైర్పర్సన్ గా ఉన్నారు. వీరిద్దరూ పార్టీ కోసం చిత్తశుద్ధిగా పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వారికి ఎన్నికల ఇన్ఛార్జీలుగా బాధ్యతలు అప్పచెప్పారు.
అభ్యర్థులు కొంతమంది శాసనసభ్యులు మార్చిన ధైర్యంలో rayadurgam లో అభ్యర్థిని మార్చి అక్కడ కోఆర్డినేటర్గా మెట్టు గోవిందరెడ్డి గారిని నియమించడం జరిగింది. మరి అక్కడ ఎన్నికల కోఆర్డినేషన్ చేయడానికి అనునిత్యం పనిచేయాల్సి ఉంటుంది కాబట్టి బయట నుంచి వీరాంజనేయులు, పామిడి వీరాంజనేయులు గారిని, అదేవిధంగా వారి కుమార్తె కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంకు అధ్యక్షురాలు లిఖితాను అక్కడ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఇది తప్పనిసరిగా వాళ్ళ ఆధ్వర్యంలోనే అక్కడ ఎన్నికలన్నీ కూడా జరిగే విధంగా పార్టీ చర్యలు తీసుకుంటుంది. ఇది ముఖ్యమంత్రి గారి అనుమతితోనే చెప్పడం జరుగుతుంది.